శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీతలో 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో లేదా ధ్యాన యోగంలో ఈరోజు మనం 45, 46, 47 మూడు శ్లోకాలని చెప్పుకుంటున్నాం. ఈ మూడు శ్లోకాలతో మనకు ఈ రోజుతో ఈ 6వ అధ్యాయం పూర్తవుతుంది. 45. ప్రయత్నాత్యతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాం గతిం. మనకు పరమాత్మ కృష్ణ పరమాత్మ గారు ముందుగా యోగ భ్రష్టులైన వాళ్ళు, అంటే యోగ సాధన చేస్తూ మధ్యలో ఆగిపోయి కారణాంతరాల వల్ల వాళ్ళు సిద్ధిని పొందలేకపోతే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందని వివరించుకుంటూ వస్తున్నారు. అది అర్జునుడు అడిగితే చెప్తున్నారు. అందులో భాగంగా ఏం చెప్పారు మొదట, ఎటువంటి నష్టం జరగదు, వాళ్ళకేమి దుర్గతి పాలు కారు సాధన చేసిన వాళ్ళు, మధ్యలో ఆగిపోయిన వాళ్ళు అని చెప్పి, మళ్ళీ వాళ్ళలో ఎవరైతే బాగా ఎక్కువ తీవ్రమైన సాధన చేసి ఉంటారో అటువంటి వాళ్ళకి పైలోకాలు లభించి ఆ తర్వాత అక్కడ చాలా కాలం ఉండి మళ్ళీ మానవ లోకంలోకి వచ్చి కూడా గొప్ప వాళ్ళ కుటుంబంలో ధనవంతుల ప్రవర్తన, మంచి ప్రవర్తన కలిగినటువంటి, సదాచారక ప్రవర్తన కలిగినటువంటి ఆ ధనవంతుల కుటుంబంలో పుడతారు. అటువంటి వాళ్ళు కొంతమంది అయితే, ఇంకా బాగా తీవ్ర ప్రయత్నం చేసిన వాళ్ళకి నేరుగా యోగుల కుటుంబంలో లేదా జ్ఞానుల కుటుంబంలో పుట్టే పరిస్థితి వస్తుందని చెప్పారు. చెప్పి దాని ద్వారా వాళ్ళు త్వరగా తీవ్ర ప్రయత్నం చేసి మోక్షాన్ని పొందుతారని కూడా చెప్పేశారు. ఇప్పుడు ఈ శ్లోకంలో కూడా దాని విషయమే చెప్తున్నారు. అంటే ఆ యోగుల యొక్క స్థితి ఎలా ఉంటుందని చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారు, యోగ భ్రష్టులు పొందే ఫలితం ఎట్లా ఉంటుందని చెప్తున్నారు. ముందు మనకి చెప్పిన శ్లోకంలో ఏం చెప్పారు, ఆ వేదాల్లో చెప్పిన దాని ప్రకారంగా ఉండే ఆ కర్మ ఇహలోక పరలోక సుఖాలు కూడా పొందే స్థితిని కూడా దాటిపోతారు ఎవరు, యోగ భ్రష్టులై తీవ్ర ప్రయత్నం చేసి సాధన చేసిన వాళ్ళు అనే విషయాన్ని పూర్తి చేశారు ఆ ముందు శ్లోకంలో. దానికి అనుగుణంగా ఈ యువత శ్లోకం చెప్తున్నారు. ఏమని, కనీసము భగవంతుడు ఉన్నాడని ఆయన ధ్యానించాలని, ఆయన పట్టుకోవాలని ఒక స్పృహ కలిగితేనే, ఒక సంకల్పం కలిగితేనే వాళ్ళకి అంత స్థితి వస్తే ఇంకా అభ్యాసం చేసేవాడికి ఇంకెంత స్థితి ఉంటుంది అనే విషయం చెప్పారు. ఇప్పుడు దాన్ని కొనసాగిస్తూ ఇంకా ఎలా ఉంటుంది వాళ్ళ పరిస్థితిని చెప్తున్నారు.
ప్రయత్నాత్ యతమానస్తు, వాళ్ళు వాళ్ళ మనసు తు అయితే వాళ్ళు ఏం చేస్తారట, వాళ్ళు యతమానస్తు అంటే అభ్యాసం, అంతకుముందు పూర్వ రోజుల్లో పూర్వ జన్మల్లో సాధించిన ఎక్కడైతే ఆగిపోయి మళ్ళీ కొనసాగిందో ఆ ప్రకారంగా వచ్చినటువంటి ఆ యోగ సాధన చేసిన వాళ్ళు, ఉపాసన చేసిన వాళ్ళు, వాళ్ళు వచ్చేసి ప్రయత్నపూర్వకంగా అభ్యాసం చేస్తూ ఉండగా యోగి సంశుద్ధ కిల్బిష, కిల్బిషం అంటే పాపం, అటువంటి సాధకుడికి, యోగి అంటే ఆ సాధకుడు, ఆ యోగ సాధన చేసిన వాడు ఎవరైతే ఉన్నాడో వాడికి సంశుద్ధ కిల్బిష, వాడి పాపాలు తొలగిపోతాయి. ఎందువల్ల? ముందు శ్లోకం చెప్పినట్టు తీవ్రతరం చేస్తాడు, ఉపాసన తీవ్రంగా చేయడం మొదలవుతుంది. మొదలైనప్పుడు ఏమైపోతుంది? దాని ఫలితంగా వాడు చేసిన పాపాలని కూడా తొలగిపోతాయి. అనేక జన్మ సంసిద్ధ, అది కూడా ఆ పాపాలు ఎప్పటివి, ఎన్నో ఎన్నో జన్మల పాపాలు. మనకు జన్మలు వస్తున్నాయంటే అర్థమైంది, పాపం పుణ్యం ఉంటేనే పుట్టడం చావడం అనే కార్యక్రమం జరుగుతుంది ఆ కర్మ సిద్ధాంతం ప్రకారం. అలాగా వచ్చినట్టు మన పాపాల వల్ల దానికి సంబంధించిన జన్మ తీసుకుంటున్నాం, పుణ్యాలు బట్టి జన్మ తీసుకుంటున్నాం. కాబట్టి ఈ రెండింటిని పోగొట్టేది, దానివల్ల వచ్చే ఫలితం అంతా పోయి సంపూర్ణమైన స్థితి పొందాలంటే ఆ రెండింటిని జయించాలి. అంటే సమతాభావం రావాలి. సంసిద్ధ అంటే అనేక జన్మ సంస్కారం వల్ల అతనికి ఏమొస్తుంది? ఆ యోగ స్థితి వచ్చేస్తుంది. అంటే ఆ పాపాలను తొలగిపోయి వాడి మనసు స్థిరంగా భగవంతుడి యందే అంకితం అయిపోతుంది. అలాంటి వాడు యాతి పరాంగతిం, వాడు అప్పుడు పొందుతాడు. ఏం పొందుతాడు? మోక్షాన్ని పొందేస్తాడు, సులభంగా పొందేస్తాడు. ఎందువల్ల? వాడి అభ్యాసం తీవ్రంగా చేశాడు కాబట్టి, పాపాలు తొలగించుకున్నాడు కాబట్టి వాడు సులభంగానే మోక్షాన్ని పొందేస్తాడు. కానీ దాని వెనక వాడికి అనేక జన్మల పుణ్య ఫలితంగా అనేక జన్మలు చేసుకున్న అభ్యాసం వల్ల అది కొనసాగి, ఆ కొనసాగింది మళ్ళీ తీవ్రతరంగా చేసుకొని చివరికి వాడు మోక్షాన్ని పొందేస్తాడు. మోక్షం అంటే అంతటా పరమాత్మను చూడడం, తనలో పరమాత్మను చూడడం, ఆ స్థితికి వాడు ఎదిగిపోతాడు అని ఈ 45వ శ్లోకం చెప్తున్నారు. ఇక 46వ శ్లోకం. ఈ 46వ శ్లోకం వచ్చేసరికి ఆ యోగి యొక్క గొప్పతనం ఏంది, ఆ యోగ అభ్యాసం చేసిన వాడి గొప్పతనం ఎలా ఉంటుంది సమాజంలో కాదు భగవంతుడి దగ్గర సన్నిధిలో ఎలా ఉంటుంది. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యాశ్చాధికో యోగి తస్మాద్ యోగి భవార్జున. అర్జున అర్జునుడికి సలహా ఇస్తున్నాడు. అర్జునుడిగా మనకు కూడా సలహా ఇస్తున్నాడు భగవంతుడు. ఏం సలహా ఇస్తున్నాడు?
తపస్విభ్యో అధికో యోగి. ఆ యోగి, ఆ సాధన చేసిన వాడు ఎవరైతే ఉంటాడో వాడు తపస్సులు చేసిన వాళ్ళందరికన్నా గొప్పవాడు. మొట్టమొదటి మనకు తపస్సే ఆధారం. తపస్సు అంటే ఏంది? ఈ శరీర భ్రాంతి పోగొట్టడం కోసంగా వాడు నియమాలు పాటించి ఇంద్రియాలు నిగ్రహించి ఒక దగ్గర కూర్చొని సాధన చేయడం మొదలు పెడతాడు. అంటే శరీరాన్ని కష్టపెడతాడు, మనసును కష్టపెడతాడు. కష్టపడి వాడు సాధించాలనుకుంటాడు. సాధనా మార్గంలో ఉన్నవాడు తపస్సు సంపన్నుడు అంటే వాడు ఎంతో నియమనిష్టలతో బతుకుతాడు. కానీ వాడిని కూడా మించిన వాడు యోగి. ఎందువల్ల? ఎన్నో జన్మల నుంచి వాడు అభ్యాసం చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి. ఆ యోగి అంటే ఏంది? సమత్వం గలవాడు. సమత్వం అంటే అంతటా పరమాత్మను చూడగలవాడు, తనలో పరమాత్మను చూడగలవాడు. అంటే ఈ దేహం అశాశ్వతమనే స్థితి తెలిసినవాడు, ఆత్మభావన కలవాడు, ఆత్మానందం పొందేవాడు. వాడు ఆ స్థితికి వెళ్ళిన వాడు తపస్సు చేసేవాడు కన్నా కూడా గొప్పవాడు, శ్రేష్ఠుడు. జ్ఞానిభ్యోపి మతోధిక, జ్ఞాని కన్నా గొప్పవాడు. మరి జ్ఞాని కన్నా గొప్పవాడు అంటే మనకు ముందు నుంచి ఏం చెప్తున్నాడు? జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి అని చెప్తున్నారు. మరి జ్ఞాని ఎందుకు అధికుడు అని చెప్తున్నారు ఇప్పుడు అంటే మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ జ్ఞాని అనేవాడు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి వచ్చేసి కేవలం పుస్తకాలు చదువుకొని పాండిత్యం వల్ల ఆ జ్ఞానం భగవంతుడు ఉన్నాడని తెలుసుకుంటుంటారు అంతే, అది జ్ఞానం అంతే. కానీ అసలైన జ్ఞానం ఏంది? అనుభవంలోకి రావడం జ్ఞానం. ఇది అందరికీ రాదు. అది ఎంతో పుణ్యం అభ్యాసం చేసి చేసి చేస్తే కానీ అది రాదు. మొదటి మాత్రం అందరికీ వస్తుంది. అన్ని పుస్తకాలు చదువుకొని దాంట్లో అర్థం తెలుసుకొని దాంట్లో భగవంతుడు ఏం చెప్తున్నాడని తెలుసుకోవచ్చు, సులభమే. కానీ అనుభవంలో రావడమే అసలైన జ్ఞానం. ఇక్కడ చెప్తుంది ఆ జ్ఞానాల గురించి. ఈ శ్లోకాలు చెప్తోంది ఆ జ్ఞానులు. ఎవరు ఆ జ్ఞానులు? కేవలం పాండిత్యం గలవాళ్ళు, కేవలం పుస్తకాల్లో ఉన్న అర్థం చేసుకునే వాళ్ళు మాత్రమే, అనుభవంలో వచ్చిన వాళ్ళు కాదు. అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాడు. అటువంటి జ్ఞానుల కన్నా కూడా యోగి గొప్పవాడు. కర్మిభ్యాశ్చాదికో యోగి, ఆయా కర్మ చేసేవాడు, సకామ కర్మ చేసేవాడు అంటే యజ్ఞయాగాది క్రతువులు చేసేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు, హోమాలు చేసేవాళ్ళు, వీళ్ళందరికన్నా కూడా యోగి గొప్పవాడు. ఎందువల్ల? వాళ్ళు ప్రాథమిక దశలోనే ఉన్నారు కదా, ఇంకా వాళ్ళలో కూడా లోపల పరమాత్మను చూడడం లేదు, అంతటా పరమాత్మను చూడడం లేదు. కాబట్టి ఆ యోగి కన్నా వాళ్ళు తక్కువే. కాబట్టి కర్మ ప్రకారం, కర్మ సిద్ధాంతం ప్రకారం చేసేవాళ్ళు కన్నా కూడా యోగి గొప్పవాడు, తపస్సంపన్నుల కన్నా యోగి గొప్పవాడు, జ్ఞాని కన్నా కూడా యోగి గొప్పవాడు. కాబట్టి తస్మాత్ యోగి భవ అర్జున, ఓ అర్జున, కాబట్టి నువ్వు యోగివి కావాలి, నువ్వు ఆ ఆత్మానందాన్ని అనుభవంలో తెచ్చుకోవాలి నాయన, ఆ స్థితికి నువ్వు ఎదగాలి. ఇప్పుడు మనకి ఈ యొక్క అధ్యాయం మొత్తం ఏం చెప్పేశారు? యోగాభ్యాసం అంతా చెప్పేశాడు ఆయన.
ఈ పరమాత్మ 12 మార్గాల ద్వారా చెప్పేశాడు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అని మళ్ళీ యోగారూఢుడు, యోగరుక్షువు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. వీటిలన్నింటిలో కూడా మనకి జ్ఞానం గొప్పదని చెప్పేశాడు. చెప్పి మళ్ళీ ఏం చెప్పేశాడు, ఆ జ్ఞానంలో కూడా అప్పుడు జ్ఞానం గొప్పదని చెప్తున్నప్పుడే అర్జునుడు అదే అడిగాడు కదా, సాధన గొప్పది, యోగం గొప్పదని చెప్తున్నావు, కానీ సాధన చేసిన వాడు ఆగిపోతే పరిస్థితి ఏంటంటే మళ్ళీ అక్కడి నుంచి అది చెప్పుకుంటూ వచ్చాడు. కాబట్టి ఈ విధంగా ఇక్కడ మనకి యోగాభ్యాసాన్ని మొత్తం చెప్పేశారు. కానీ ఈ యోగం అనేది మనకి భక్తిపూర్వకంగా ఉండొచ్చు, ఉపాసన లక్షణంగా ఉండొచ్చు, జ్ఞానం ప్రకారం ఉండవచ్చు, యోగశాస్త్రం ప్రకారం ఉండవచ్చు. ఏ మార్గంలో పోయినా కూడా మనం మనలో ఉన్న పరమాత్మను చూసి అంతటా పరమాత్మను చూడడం అనేది అనుభవంలోకి రావాలి. ఆ అనుభవంలో రావడమే యోగం. అటువంటి యోగం నువ్వు పొందవ, అటువంటి యోగి నువ్వు కావాలయ్యా అని చెప్పి కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తున్నాడు. ఓ అర్జున, నువ్వు యోగి భవ, నువ్వు యోగి కా. ఎందువల్లంటే ఇంత గొప్పతనం ఉంది కాబట్టి. దేనికి ఏం గొప్పతనం ఉంది? తపస్సుల కన్నా గొప్పదైంది యోగం. మళ్ళీ యోగి యొక్క తపస్సు సంపన్నైన వాళ్ళందరికన్నా యోగి గొప్పవాడు. అలాగే జ్ఞాన సంపద ఉన్న వాళ్ళందరిలోకి యోగి గొప్పవాడు. అలాగే కర్మ సిద్ధాంతం ప్రకారం జీవించే కర్మిష్ఠుల కన్నా కూడా యోగి గొప్పవాడు. కాబట్టి నువ్వు యోగి భవ, నువ్వు యోగిగా అని అర్జునుడికి సలహా ఇస్తున్నాడా? కాదు, మనకు సలహా ఇస్తున్నాడు. అందరికి కలిపి సలహా ఇచ్చేస్తున్నాడు. నువ్వు యోగి, ఎప్పటికైనా యోగి అయితేనే తొందరగా సాధించగలుగుతావు అనే విషయాన్ని చెప్పేశాడు. అది 46. 47కు వచ్చేసరికి యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. ఇంకా 47కి వచ్చేసరికి యోగినామపి సర్వేషాం, మరి ఆ యోగులందరిలో కూడా మద్గతే నా అంతరాత్మన, నన్ను గురించి నాయందే అంతరాత్మ, వాళ్ళ అంతరాత్మలో నా గురించి ఎప్పుడైతే మనసు నిలకడగా నా యందు నిలుపుతారో అటువంటి వాడు నిజమైన యోగి. యోగులు ఎంతో మంది ఉండొచ్చు, ఆ యోగులందరిలో గొప్పవాడు ఎవరయ్యా అంటే, అసలైన వాడు ఎవరంటే వాళ్ళ మనసులో అంతరాత్మలో నన్ను నిలుపుకో నిత్యం నిలుపుకున్న వాడు ఎవరో వాడు నిజమైన యోగి. శ్రద్ధావాన్ భజతే యో మాం, నన్ను శ్రద్ధతో ఎవరైతే ఆశ్రయిస్తారో అలాంటి వాడు, భజతే సేవిస్తారు అటువంటి వాడే సమేయుక్త తమో మతః, వాడయ్యా యోగులందరిలో గొప్పవాడు. నా అభిప్రాయం ప్రకారంగా అసలు గొప్పవాడు ఎవరయ్యా యోగి అంటే, ఇంతమంది నిష్ఠ చెప్పుకుంటూ వచ్చాడు, వచ్చి యోగుల్లో కూడా గొప్పవాడు ఎవరయ్యా అంటే వాళ్ళ మనసులో స్థిరంగా నన్నే కూర్చోబెట్టుకొని ఎవడైతే సేవిస్తాడో వాడే నిజమైన యోగయ్యా, వాడే శ్రేష్టమైన వాడు అని చెప్పేశాడు ఈ శ్లోకం ద్వారా. కాబట్టి ఈ విధంగా మనకు పరమాత్మ ఈ 47 శ్లోకాల్లో మనకు ధ్యాన పద్ధతి, అందుకనే మనకు శంకరాచార్య గారు ధ్యాన యోగం అని పేరు పెట్టారు దీనికి. కానీ ఆత్మ సంయమ యోగం అని ఆత్మ ఎందు నిలకడగా కూర్చోవడం, మనసు ఎలా కూర్చుంటుంది అని దాని గురించి ఇప్పటిదాకా చెప్పింది ఆయన.
ఎలా కూర్చుంటుంది అనే దానికి ఇన్ని ప్రయత్నాలు చేయాలని చెప్పుకుంటూ వచ్చాడు. చెప్పుకుంటూ వచ్చి మనకి యోగ శాస్త్రం ప్రకారం ఉండే ఆ పరిష్కారాన్ని చెప్పి మొత్తానికి మనసు నిలకడగా కూర్చోవాలి భగవంతుని అందే ఎల్లవేళ. దానికి ముందు చెప్పుకుంటూ వచ్చాడు. ఏం చెప్పుకుంటూ వచ్చాడు? కోరికలు జయించాలి, రాగద్వేషాలు ఉండకూడదు, సమత్వ భావం, అంతా సమత్వమే ముఖ్యం, సమత్వాన్ని సాధించాలనే విషయాన్ని స్పష్టంగా చెప్పేశారు. అది సాధించాలంటే మాత్రం కోరికలు ఉండకూడదు. కోరికలు ఉంటేనే, కోరికలే కాదు అసలు సంకల్పం కూడా ఉండకూడదు అని చెప్పేశారు. ఆ స్థితికి ఎదిగిపోయిన వాడే యోగి అవుతాడు, ఆ యోగి మాత్రమే ధన్యుడవుతాడు అనే విషయాన్ని ఇప్పుడు తేటతెల్లం చేశారు కృష్ణ పరమాత్మ. మనకి ఈ విధంగా కృష్ణ పరమాత్మ ఈ అధ్యాయంలో ఇన్ని విషయాలు కూలంకషంగా ధ్యాన పద్ధతి గురించి, అది ఎలా చేయాలని గురించి ఇంత చక్కగా వివరించారు పరమాత్మ. మనకి నిన్న ఉపమన్యు విషయం చెప్పుకున్నాం కదా, ఆ ఉపమన్యుని ఆయన ధ్యానం చేసేవాడు, నెంబర్ 1 కదా ధ్యానంలో. ఆయన వచ్చి ఒకసారి నారద మహర్షి అడిగాట, ఇప్పుడు నీ వయసు ఎంత అనేసి. అప్పటికే ఆయనకి 2000 సంవత్సరాలు పూర్తి అయిపోయింది ఆయుష్. కానీ ఆయన వచ్చి నాది 1000 సంవత్సరాలు నా జీవితం అని చెప్పాట. అప్పుడు ఆయన దివ్య జ్ఞానం ఉన్నవాడు కదా నారదుడు, ఆయన చూసి అదేంది నువ్వు 2000 సంవత్సరాలు అయిపోయింది నీ ఆయుష్, 1000 అంటున్నావేంది అంటాడు. నిజమేనయ్యా, శరీరానికి 2000 కానీ నా మనసుకు 1000. ఎందువల్ల? నా శరీరము నిద్రపోవడానికి, తిండి తినడానికి, కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఆ సమయం అంతా నేను భగవంత్ నామం చేయలేదు కాబట్టి ఈ శరీరము అదంతా వ్యర్థమైపోయింది. ఆ 1000 సంవత్సరాల కాలం వ్యర్థమైపోయింది. అందరితో మాట్లాడడము, ప్రపంచ విషయాలు ఉన్నంతసేపు నాకు వ్యర్థమైపోయింది. కాబట్టి ఈ 1000 సంవత్సరాలు మాత్రమే నేను స్పష్టంగా భగవన్ నామాన్ని వదలలేదు, ఆ భగవంతుడి మీద ధ్యానం వదలలేదు. కాబట్టి నా నిజమైన జీవితం ఎంత అంటే 1000 ఏళ్ళే, మిగతా ఈ 1000 ఏళ్ళు మాత్రం నాకు వేస్ట్ గడిచిపోయినాయి అని ఆయన చెప్పాడు. అంటే ఆయన ఎంత గొప్ప యోగి, మనం కథ చెప్పుకున్నా కాబట్టి గొప్ప యోగి అని తెలిసిపోయిందిగా. అంత యోగి అయిన ఆయనే 1000 సంవత్సరాల కాలం వేస్ట్ అని చెప్తే తన జీవితంలో, ఇక మనం ఎంత చెప్పాలి? మనకెంత జీవితం నష్టం? మనం పొద్దున్న లేచి ఉండేది ప్రపంచ విషయాలు తప్ప పరమాత్మ విషయం ఎక్కడ ఉంటున్నాం? చాలా వరకు ముక్కాలు భాగం కాదు, కనీసం ఒక 10 నిమిషాల రోజులో అంతా కలిపితే కూడా ఆ భగవంతుని నిలబడడం చాలా కష్టం. కాబట్టి అటువంటి సాధన తీవ్రతరం చేయమని చెప్పడానికి మనకి ఈ శ్లోకాలు చెప్తున్నారు కృష్ణ పరమాత్మ. ఎందుకంటే జన్మలు తగ్గాలంటే, కర్మలు తొలగాలంటే ఉండే ఏకైక మార్గం ఏంటంటే సాధన ఒక్కటే. ఆ సాధన కూడా తీవ్రతరం చేసుకోవాలి, పెంచుకోవాలి. ఈ రోజు 10 నిమిషాలు, రేపు 20 నిమిషాలు పెంచుకుంటూ పోవాలి.
ఆ సాధన కూడా ఎన్ని రకాలుగా చేయాలో మనకు ఆదిశంకరాచార్యులు గారు చెప్పేశారు. కంచిత్ కాల ఉమా మహేశ అన్నట్టుగా. ఎందుకంటే అది కొంచెం కష్టం, ఒకేసారి ధ్యానంగా కూర్చోవాలంటే మనసు అక్కడగా కూర్చోదు. కాబట్టి శ్రవణం, మననం అలా చేసుకుంటూ రావాలి, అదే ముఖ్యమైనది. తర్వాత తీర్థయాత్ర చేయడం, వాటన్నింటి ఎందుకు కూడా వెళ్ళినప్పుడు మనసు ఉండాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ శ్లోకంలో ఆయన చెప్పాడు చూడండి, 46వ శ్లోకంలో కర్మిభ్యాశ్చాదికో యోగి అన్నప్పుడు కర్మలు చేసేడు అందరు పూజలు చేస్తున్నారు. పూజలు చేసినప్పుడు ఆయన చివరి శ్లోకం చెప్పి మద్గతే నాంతరాత్మన, నాకు నాయందే మనసు ఉండాలి అని చెప్తున్నాడు. మరి పూజలు చేసినంతసేపు ఆయన ఎందే మనసు ఉంటుందా? యజ్ఞయాగాది క్రతువులు చేసేటప్పుడు కూడా ఆయన కావాలని కోరుకొని యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నామా? ఫలితం ఆశించి చేస్తున్నాం. శ్రీచక్ర ఆరాధన చేసినా, శివారాధన చేసినా, మనం కార్తీక మాసం అంతా అభిషేకాలు చేసినా, విష్ణు ఆరాధన చేసినా, ఏ ఆరాధన చేసినా కూడా ఆ విష్ణువే నాకు కావాలి మనం చేస్తున్నామా? లేదు కదా. ఏం చేస్తున్నాం మనం? పూజలు ఎందుకు చేస్తున్నాం? ఆ పూజ ఆర్భాటం కోసం చేస్తున్నామా, లేదా సంసారంలో ఉండే కోరికలు తీరడం కోసం చేస్తున్నాం? భగవంతుడే కావాలని కోరుకొని చేసేవాడే యోగి అనేవాడు. ఆ యోగి లక్షణం అది, అది ముఖ్యమైనది. ఒకసారి ఒక రాజకుమారుడు వాళ్ళ ఇంటికి ఒక గొప్ప ఋషి యోగి వస్తాడు. ఆ యోగి ఆయన వాళ్ళకి యోగులకి ఏమి ఉండవు, కోరికలు ఏమీ ఉండవు. ఆయన ఊరికే రాజుగారు రమ్మన్నారు, ఆశీర్వదించడానికి వస్తాడు. కానీ వాళ్ళు ఏం ఆశీర్వదించరు, ఊరికే వస్తారు అంతే, రమ్మన్నాను వస్తారు. తండ్రి రమ్మన్నాడు, వచ్చారు. ఈ యువరాజుకి బాగా గర్వం ఉంది, ఒంట్లో అహంకారం ఉంది. అందువల్ల ఆ యోగిని చూసి ఎక్కిరిస్తాడు, ఏమయ్యా నీవు కాలం అంతా వ్యర్థం చేసుకుంటున్నావు, ఇంత శరీరం ఉంది, ఇంత దృఢంగా ఉన్నావు మనిషివి, పని చేసుకోకుండా ఊరికి తిరుగుతున్నావు అని చెప్పి తిడతాడు, హేళన చేస్తాడు. అప్పుడు ఆయన చూస్తాడు, ఓ యవ్వన మద గర్వంతో మాట్లాడుతున్న విషయం తెలిసిపోతుంది. అప్పుడు ఆయన ఒకటే మాట్లాడుతాడు, అట్లా నన్ను అంటున్నావు, ఒకసారి నీ గురించి ఆలోచించు, నువ్వేం పని చేస్తున్నావు? నువ్వు మహారాజు కొడుకుగా పుట్టావు, నువ్వు తినే తిండి దగ్గర నుంచి నీకు స్నానం దగ్గర నుంచి నీకు భటులు చేయిస్తున్నారు, నీ సొంతగా నువ్వేం చేస్తున్నావు అసలు? నువ్వేం చేస్తున్నావు? నీకంటూ ఒక ప్రత్యేకత ఉంది, అందరి మీద ఆధారపడ్డావు, ఇంతమంది సేవకులు, పైన నీకు సంపాదించే పని కూడా లేదు, ఏం పని లేదు. తండ్రి సంపాదించినట్టు సిద్ధంగా నీకు రాజ్యం తయారు చేసి పెట్టినాడు, రేపు ఆయన మరణిస్తే రాజ్యం నీది. ఏముంది నువ్వు చేసిన గొప్ప ఘనకార్యం ఏముంది? నన్నంటావా నువ్వు?
నువ్వు నన్నంటే నాకేం నష్టం లేదు, కానీ కాబోయే యువరాజువి, దేశాన్ని రక్షించాల్సిన వాడివి, యతుల్ని సన్యాసుల్ని రక్షించాల్సిన వాడివి. నువ్వు నన్నే ఇప్పుడు విమర్శించావంటే నువ్వు ఇంక ముందు ముందు ఇంకేం నీ అహంకారం ఎక్కడికి పోతుందో, నీ పరిపాలన ఇంకెంత అధర్మం చోటు చేసుకుంటుందో. నీ తండ్రిని చూడు, ఈ రాజ్యాన్ని కన్న బిడ్డల్లా చూసుకుంటున్నాడు. ఒక్కసారి చూడు, నేను ఎందుకు వచ్చాను, రమ్మనంగానే ఎందుకు వచ్చాను నేను? కన్న బిడ్డల్లా చూసుకుంటున్నాడు రాజ్యాన్ని, అందుకోసం వచ్చాను. నువ్వు నన్నే హేళన చేస్తున్నావంటే నీ స్థాయి ఏంది? నేను నా పనులు నేను చేసుకుంటున్నాను, నీ శరీరానికి సంబంధించిన పనులు కూడా నీకు బటులు చేస్తున్నావు, నీ స్థాయి అది. ఇతరులు అనే ముందు ఆలోచించుకున్నాను, ఎందుకంటే నువ్వు మాకు లోక కళ్యాణం మాకు ముఖ్యం, అందుకోసమే నేను మాట్లాడుతున్నా. మేము మాట్లాడం, మేము మౌనంలో ఉంటాం. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే రేపొద్దున రాజ్యం నీ చేతిలోకి వస్తుంది, పాపం ప్రజలు ఎంత కష్టాలు పడతారు, ఇంత అహంకారం దగ్గర ఉండే వాళ్ళ దగ్గర ఎంత ఇబ్బంది పడతారు అని చెప్పి ఆయన చెప్పగానే వాడికి అప్పుడు తెలివి వస్తుంది. నిజమే కదా, నేనేం పని చేస్తున్నాను, ఆయన పట్టుకొని అనేశాడు, ఇంత శరీరం ఉంది, ఇంత శరీరం వేసుకు ఏం పని చేయడు అని చెప్పి. కానీ తనేం చేస్తున్నాడు? తనేం చేయడం లేదు. తనకు అందరు పొద్దునేసి బట్టలు వచ్చి స్నానం చేయించాలా, బట్టలు వేయాలా, అలంకారాలు చేయాలా, అన్నీ బట్టలు చేయాల్సిందే. తనేం చేసేది లేదు. కనీసం తన స్నానానికి కావాల్సిన బకెట్ నీళ్లు కూడా బట్టలు తీసుకొచ్చి పెడతారు. ఏవి ఒక్కటి కూడా నేను చేసే పని లేదు. ఆయన గిర్రని తిరుగుతుంది తల. అప్పుడు ఆయన పాదాలను క్షమించమంటాడు. నేను క్షమాపణ చెప్పడం కాదు, నువ్వు భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రజలను కన్నబిడ్డను కాపాడడం కాదు, ముందు నువ్వు మోక్షానికి కావాల్సిన ప్రయత్నం చేయి. మేమంతా దానికోసమే ప్రయత్నిస్తున్నాం, మా ప్రయత్నం అంతా అది, మా తీవ్ర ప్రయత్నం అంతా, మా అన్వేషణ అంతా అది, మాలో ఉన్న ఆత్మను చూడడానికి కోసం మేము తీవ్ర ప్రయత్నం చేస్తున్నాం. అందులో నువ్వు అడుగు కూడా వేయకపోగా చేసేవాళ్ళని కూడా హేళన చేసి మాట్లాడావు కాబట్టి నేను మాట్లాడవచ్చింది, లేకపోతే మేము మాట్లాడాం, అసలు మౌనంలో ఉంటాం. లోక కళ్యాణం కోసం మాట్లాడుతున్నా అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు అతనిలో చాలా మార్పు వచ్చేస్తుంది. నిజమే కదా, నేనేం తెలుసుకుంటున్నాను, నా యొక్క అజ్ఞానం ఎంత స్థాయిలో ఉందా అని చెప్పి అప్పటి నుంచి అతడు మారుతాడనమాట. వాటి కర్మల ఇక్కడ చెప్తున్న 46 శ్లోకం చెప్తున్న విషయం అయితే మరి చేసే పనులన్నీ కూడా భగవంతుడికి అర్పించి చేస్తున్నామా అని ఆత్మవిమర్శ చేసుకుంటే చాలా వరకు మనం మన స్వార్థానికి మనం చేసే యజ్ఞయాగాది క్రతువులు కానీ ఏవి చేసినా, ఏ ఉత్సవాలు చేసినా, ఏం చేసినా కూడా ఆ భగవంతుడే కావాలని ఉద్దేశంతో మాత్రం చేసే తక్కువ, భగవంతుడి కోసం అర్పించే తక్కువ, మన స్వార్థం కోసం కోరికల కోసం చేసేదే ఎక్కువ. అది ఇక్కడ మనకి చెప్తోంది. అంటే అట్లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకన్నా యోగి గొప్పవాడు. ఎందువల్ల? అతడు లోక కళ్యాణం ఆలోచిస్తాడు, అందరి బాగు కోరుకుంటాడు, మరియు తనలో ఉన్న ఆత్మను చూస్తాడు, అంతటా ఆత్మ అందరినీ సమభావంతో చూస్తాడు. ఆ సమభావం అనేది వాళ్ళకి ఎక్కువ వస్తుంది ఆ యోగులకి. అదే కదా ముందు శ్లోకంలో కూడా చెప్పాడు, సమత్వం.
రాగద్వేషాలకు అతీతంగా ఉంటారు వాళ్ళు. కాబట్టి ఆ స్థితికి వెళ్ళిపోవడానికి కావాల్సిన కృషి ఎలా చేయాలనే విషయం ఈ అధ్యాయం మొత్తం చెప్పేశారు పరమాత్మ. ఈ విధంగా మనం ఈరోజు ఈ యొక్క 6వ అధ్యాయంలో మనం 45, 46, 47 శ్లోకాలు చెప్పుకున్నాం. దీంతో ఈ రోజుతో మనకి ఈ 6వ అధ్యాయం పూర్తయింది మనకి. ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మ సంయమ యోగో నామ షష్ఠోధ్యాయః. శ్రీకృష్ణార్పణమస్తు.